ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అన్న కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఆడుదాం ఆంధ్ర అన్న ప్రోగ్రాం మీ అందరికీ తెలుసు, యువకుల్లో ఉన్న క్రీడా స్ఫూర్తిని పెంచడానికి, ప్లస్ దీన్ని ఉట్టి క్రీడలానే కాకుండా ఆరోగ్యకరమైన జీవనాన్ని కూడా అలవాటు చేసుకోవడానికి క్రీడలు చాలా దోహదపడతాయని చెప్పి ఈ ఆడుదాం ఆంధ్ర అన్న కార్యక్రమం జరుపుతున్నారు. ఈ ఆడుదాం ఆంధ్ర ద్వారా పల్లెల్లో ఉన్న ప్రతి నిరుపేద నుంచి ప్రతి ఒక్కరు ఆడాలని ఉత్సాహం ఉండి ఆడలేక ఆగిపోయిన వాళ్ళందరూ కూడా క్రీడల్లో పాల్గొని వాళ్ళకున్న టాలెంట్ అనుకోండి, వాళ్ళకున్న క్రీడా స్ఫూర్తిని అనుకోండి పెంపొందించుకోవడానికి ఇది ఒక వేదిక అవుతుంది. మీకు తెలుసు, రాష్ట్రంలో నుంచి ఎంతోమంది క్రికెట్ ప్లేయర్స్ అనుకోండి, టెన్నిస్ ప్లేయర్ అనుకోండి, షటిల్ నుంచి మన పివి సింధు అనుకోండి, ఇలా రకరకాల వాళ్ళు మన రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి చాలా మందికి వాళ్ళకి ఆడే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు ట్రైనింగ్ తీసుకోగలిగి వెళ్ళారు కాబట్టి వాళ్ళు క్రీడల్లో రాణించగలిగారు. చాలా మందికి రాణించాలని ఉన్నా ఆ ఒక ప్లాట్ఫామ్ సరిగ్గా లేక వెళ్ళలేక చాలా మంది అక్కడితో ఆగిపోతున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఆడుదాం ఆంధ్ర ఒక క్రీడా వేదిక అవుతుంది. ఎవరైనా సరే మనం క్రికెట్, బ్యాడ్మింటన్, ఖోఖో, కబడ్డీ ఈ సెగ్మెంట్స్లో క్రీడలు జరపడం జరుగుతుంది. ఈ ఆడుదాం ఆంధ్ర ఒక్క సంవత్సరమే కాకుండా.